ఇటు చూడుర్రి ఇక.
రైట్.
మాట్లాడు.
ఇల్లు కట్టిస్తానని 5 ఏండ్లు అవుతుంది. 5 సంవత్సరాల కోలే కట్టిస్తా కట్టిస్తా అనుకుంటా కట్టియలేదు. ఇప్పుడు కట్టిస్తాడేమోనని ఇప్పుడు కూడా నేను 4 మాటల కాళ్ళు మొక్కినా కానీ ఇల్లు కట్టిస్తలేడు. మరి నేను ఏం చేయాలి? నాకు ఇంట్లో ఒక్కతే బిడ్డ, నడవది, మాట్లాడది, వికలాంగురాలు నా బిడ్డ. మొత్తము సంటి పిల్ల సావకిరితే నేను చెయ్యాలి.
18 సంవత్సరాలు.
నా బిడ్డ ఇప్పుడు 22 సంవత్సరాలది. నేను అదే గోసెల్ల తిప్పుతున్నా. నా భర్త చనిపోయిండు, నాకు అన్నదమ్ములు లేరు, నాకు ఎవ్వరు లేరు, నేను ఒక్కదాన్నే ఉన్నా. ఆ పిల్లని పట్టుకొని ఉంటున్నా. నాకు తల్లిదండ్రులు చనిపోయారు, మా అమ్మ చనిపోయింది మొన్ననే. 5 ఏళ్ల కోలు ఇల్లు కట్టిస్తానని అన్నాడు, కట్టియలేదు. మా అమ్మ ఊకే రంజు పెట్టుకొని ఇప్పుడు 6 నెలలు అవుతుంది మా అమ్మ చనిపోయి. నాకు బాగా బాధ అవుతుంది. నేను ఒక్కదాన్నే ఉంటున్నా. నాకు తెల్లని దాకా ఈ గుడిసెలు ఉంటే నాకు ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. పాము వస్తుంది, తేళ్ళు వస్తున్నాయి, నా బిడ్డకు తేలు వస్తుంది, నా బిడ్డ నాకు మాకు పాములు వస్తున్నాయి. మమ్మల్ని బతకాలంటేనే కష్టంగా ఉన్నది. జర మీకు దయచేసి మీకు దండం పెడతా, మీకు దయచేసి నా మొర ఆలకించి నా బాధను అర్థం చేసుకొని మీ పెద్దలంతా మీరు నా దిక్కు ఒకసారి చూడండి. జర మీ దయ దండం పెడతా.